ఉన్నాయా? ఇచ్చేసినారా?
తీసుకున్నాం.
మళ్ళీ ఇస్తారా?
1,45,000 తీసుకున్నాం.
ఈరా ఇంకా. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఆదోని మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులను కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి.
ఇక్కడ కడిగిడకాలే, కడిగిడకాలే, ఇంకా వీడియో మాడతాను.
తీద్దాను దాంట్లో ఏముంది? అంటే వాళ్ళు ఏమి ఇస్తారా ఈరంట? ఈరా? ఇక్కడే తీసుకున్నారా? రెండు కూడా కత్తుల్లో కనిపిస్తున్నాయి. కాడైతే మీరేనా తీసుకునేదేనా? ఎక్కడి నుంచి వచ్చారు? ఆ? రారాయి వాసస్సులు. అవునవునవునా? బళ్ళారి జిల్లా, సిరుగుప్ప తాలూకా. సేద్యానికి తీసుకున్నారా? అదే, అదే, అదే. సేద్యానికి. ఎంత పెట్టి కొన్నారా? ఎంత? 140. 1,40,000 ఫ్రెండ్స్. మరి 1,40,000గా కొనుగోలు చేసిన దేశపు ఎద్దులు అయితే మన ఆదోని మార్కెట్లో ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఈ రేట్ కూడా అదే, అదే, అదే కదా. ఈ రేట్ కూడా మీకు సమ్మతమైనట్లయితే ఒక లైక్ వేయండి. కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్, మనం ఒకసారి చెప్తున్నా, 1,40,000, 1,40,000కు కొనుగోలు చేసిన దేశపు సీమ కాడ అయితే మన ఆదోని మార్కెట్లో ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.